బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా ఏర్పడినటువంటి BCY పార్టీ తనదైన శైలిలో 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తోంది. ఈ నేపథ్యంలో కమిటీలను ప్రకటించబోతుంది. అయితే ఈ కమిటీలకు సంబంధించి సమీక్షా సమావేశాలు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్నాయి. అంటే దీనికి సంబంధించి కొన్ని రకాల జిల్లాలు అంటే 29, 30, 31 3 రోజుల పాటు అయితే కొన్ని రకాల జిల్లాలతో కొంతమంది నేతలతో చర్చించడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ఆయనతో ఏం చర్చించారు, ఏ విధంగా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లబోతున్నారు ఏంటి అనేది ఇక్కడ కొంతమంది నాయకులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. BCY పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే యువతకు ఉపయోగపడే విధంగా ఎటువంటి అంశాలు ఉన్నాయంటారు?
BCY పార్టీలో ప్రధానంగా యువతకు ఉపయోగపడే అంశాలు చాలా అయితే ఉన్నాయి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం పెట్టలేకపోతుంది. ఇలాంటి సమయంలో పార్టీ పెట్టిన కొద్ది రోజుల్లోనే జాబ్ మేళా పెట్టి వేలకు మంది పైగా 50,000 పై చిలుకు పైన నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేవలం ramachandra yadav అన్నకే దక్కింది. ఈ ప్రభుత్వం మెగా డిఎస్సి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి అని చెప్పి అధికారంలోకి రాకముందు ప్రచారాలు చేశారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక 4 సంవత్సరాల 8 నెలల తర్వాత కూడా ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేయలేదు. కానీ ఇప్పుడు కేవలం 6,100 పోస్టులకు నోటిఫై చేసి దాన్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇన్ని రోజులు మీరు మిమ్మల్ని నిరుద్యోగులు నమ్మింది కేవలం మెగా డిఎస్సి ఇస్తామని చెప్పే తప్పనిచ్చి ఈ మినీ డిఎస్సీలు లేకపోతే మినీ కన్నా తక్కువ చిన్న డిఎస్సీల కోసం అయితే నిరుద్యోగులు మిమ్మల్ని నమ్మలేదు. కేవలం మీరు ఎందుకు ఈరోజు నిరుద్యోగులను ఆ రోజు 20,000 23,000 పైచిలకు ఉద్యోగాలు ఖాళీ అని చెప్పారు. కానీ ఈరోజు కేవలం 6,100 పోస్టులు ఎందుకు ఖాళీ అని మీరు చూపిస్తున్నారు? నిరుద్యోగులు కేవలం మీరు ఓటు బ్యాంక్ ఎందుకు వాడుకుంటున్నారు? వెంటనే మీరు నిరుద్యోగులకు ఉపయోగపడేలా మెగా డిఎస్సి విడుదల చేయాలి. లేదంటే BCY పార్టీ తరపు నుంచి భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం, మీ అంచు చూస్తాం. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, తప్పు చేస్తే ఒక నాయకుడు తప్పు చేస్తే కాలర్ పట్టుకొని ప్రశ్నించాలి అని. ఇప్పుడు నేను ఏం పట్టుకొని ప్రశ్నించాలయ్యా? నువ్వు చేసిన నిరుద్యోగులకి ఇప్పుడు నిన్ను ఏం పట్టుకొని ప్రశ్నించమంటావు? నువ్వు ఈరోజు నిరుద్యోగుల రక్తం తాగావు. 4.5 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేక అప్పులు పాలైన వాళ్ళని చూడండి, కళ్ళలో నీరు కాదు రక్తం వస్తూ ఉంది. కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు డిఎస్సి విద్యార్థుల జీవితంతో చెలగాటమాడుతున్నావే. ఈరోజు నీకు ఇంతైనా చిత్తశుద్ధి ఉందా? నువ్వేనా మాట్లాడుతున్నది? ఈరోజు మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని ప్రతిసారి మేము కొట్టుకొని వస్తున్నా, మీరు మాత్రం కేవలం అది ఎలక్షన్ స్టంట్ మాదిరి ఉపయోగించి ఇప్పుడు 6,100 ఉద్యోగాలు వదులుతున్నారా? BCY పార్టీ తరఫు నుంచి ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ కూడా ఆల్రెడీ ప్రకటించారు. ఈ BCY పార్టీ తరఫు నుంచి కూడా మేము భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయబోతున్నాం. అతి త్వరలో మీరు మెగా డిఎస్సి ప్రకటించకపోతే విజయవాడలో సీఎం ఆఫీస్, క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడికి కూడా మేము సిద్ధం పడతాం.
కాకుండా ఒక యూత్ కింద ఇప్పుడు ఓటర్ హక్కు వచ్చిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరికీ మీరు ఇచ్చే పిలుపు ఏంటి పార్టీ తరపున కాకుండా?
ఇప్పుడు ఏ ప్రభుత్వానికైనా కానీ ఏ సమాజంలో అయినా కానీ యువత ప్రధాన పాత్ర అయితే పోషిస్తూ ఉంటుంది. మన యువతకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని ఎన్నుకునే హక్కు కూడా మనకు ఉంటుంది. కేవలం ఇందులో ఎవరో చూపించే అబద్ధాలకో లేకపోతే ఎవరో చూపించే క్యాష్ బేస్ పాలిటిక్స్కో మాత్రం మీరు మోసపోకండి. కేవలం మనకి ఎవరైతే మంచి చేస్తారో, విద్యాభివృద్ధి జరగాలి, ఉద్యోగాభివృద్ధి జరగాలి, లేకపోతే నైపుణ్యాభివృద్ధి జరగాలి. యువతకు కేవలం ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. మరియు ఆ ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే ఉంటుంది. ఇప్పుడు చైనా ఎడ్యుకేషన్ సిస్టమ్తో చూసుకుంటే స్కూలింగ్తో పాటు వాళ్ళకి ఏదో ఒక వస్తువు నేర్పించడంలో ప్రాధాన్యత ఇస్తారు. మరి మనకు కూడా అలాంటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వాలు అయితే మనకు కావాలి. పిల్లలకు చిన్నప్పటి నుంచి స్కూలింగ్ అయిపోయేంత వరకు ఏదో ఒక వస్తువు తయారు చేస్తే అది మార్కెట్లోకి వెళ్తే దానికి కూడా ఒక మార్కెట్ రేట్ అనేది వస్తుంది. అందుకే ఈరోజు మన ఇండియాలో కూడా భారీ ఎత్తున చైనా వస్తువులు ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళకి ప్రొడక్షన్ ఎక్కువ ఉంది. ఆ తర్వాత మన దానికి జాతీయ ఆదాయం అన్నీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మనకి యువత ఎవరైతే ఉన్నారో ఈరోజు ఇప్పుడు ఎన్నికలు రాబోయే ఎన్నికలకు మీరు ఏ పార్టీ అయితే న్యాయం చేయగలదో ఆ పార్టీని చూడండి. మొదటగా మేనిఫెస్టో చూడండి, వీళ్ళు మనకి న్యాయం చేస్తారో లేదో ఒకసారి ఒకటికి రెండు సార్లు గమనించండి. న్యాయం చేయలేదు అనుకుంటే మాత్రం మీరు వాళ్ళకు ఓటు వేయకండి. మనకు ఎక్కడైతే న్యాయం జరుగుతుందో అలాంటి నాయకులకే ఓటేద్దాం, వాళ్ళని గెలిపిద్దాం, మనకు మనముగా గెలుద్దాం. ఇది కేవలం ఎలక్షన్ స్టంట్గానే మిగిలింది ఇది. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు గంతలు కట్టుకున్నాడా లేకపోతే చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటున్నాడో కూడా అర్థం కాలేదు. కానీ నిరుద్యోగుల బాధలు కనపడలేదు, ఆవేదనలు ఆయన వినిపించలేదు. కేవలం ఎన్నికల దగ్గర పడే సమయానికి మేము మెగా డిఎస్సి కాదు, మా సౌలభ్యం ఇంతే ఉంది అంటున్నారు. ఒక మాట సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పినారంటే, మేము డిఎస్సి వదిలినాం కదా, ఎందుకు ఖాళీ ఉన్నాయండి, అవన్నీ డిఎస్సి ఫుల్ అవుతున్నాయి కదా, 98లో వాళ్ళు డిఎస్సి కూడా మేము రిలీజ్ చేసాం కదా, వాళ్ళందరూ ఫిల్అప్ చేసినాం కదా అంటున్నారు. అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారాలు
BCY party 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఈ కమిటీలను అయితే ప్రకటించే ప్రయత్నంలో భాగంగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తుంది సార్. ఈ సమీక్షా సమావేశాల్లో ఆయన్ని కలిసి వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారు?
భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు bode ramachandra yadav గారిని ఈ యొక్క పార్టీ విధి విధానాలు నచ్చి, ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టో నచ్చి చాలా స్పందనతో, ఆదరణతో పార్టీకి బాగా ఆదరణ దొరికింది. అందరూ వచ్చి వేస్తున్నటువంటి కమిటీల్లో మేము కష్టపడతాం, సంస్థాగతంగా తీసుకెళ్తాం, పార్టీని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్తాం. ఈ రాష్ట్రంలో మాకు రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ మమ్మల్ని కమిటీలోకి తీసుకోండి, మేము ఈ పార్టీని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, మీ ఆశయాలు మాకు నచ్చాయి, దాని మీద ఈ పార్టీలో మేము మీరు ఏ పదవి ఇచ్చినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఈ పార్టీని మోయడానికి సిద్ధంగా ఉన్నాం, ఈ పార్టీలో ఇచ్చిన పదవికి పూర్తి స్థాయిలో న్యాయం చేకూరుస్తాం అని ramachandra yadav గారితో చెప్పడం జరుగుతూ ఉంది. దాని మీద ramachandra yadav గారు వాళ్ళందరినీ ఎవరెవరు ఏ పదవికి వీళ్ళు అర్హులో చూసుకుని వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఇది 28వ తారీఖు నుంచి ఈ ప్రక్రియ మొదలైంది. ఈ రోజుతో పూర్తి అవుతుందని మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు పూర్తి అయితే ఈరోజు మమ్మ అధికారికంగా ఆయన ప్రకటించడం జరుగుతుంది, లేకపోతే రేపు ప్రకటించే అవకాశం ఉంది.
అంటే వైసీపీ నాయకులు కొంతమంది ఆయనకి టచ్లోకి వచ్చినట్టు తెలుస్తుంది, దీని మీద ఏం చెప్తారు?
వైసీపీ నుంచి, తెలుగుదేశం నుంచి, అలాగే జనసేన నుండి అందరూ కూడా ramachandra yadav గారు పెట్టినటువంటి మేనిఫెస్టో నచ్చి, ఆ పార్టీ విధి విధానాలు నచ్చి, ఆయన ఏ ఆశయంతో పెట్టాడో ఆ ఆశయానికి వాళ్ళందరూ కూడా ఆకర్షితులై ఈరోజు పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ramachandra yadav గారు వీళ్ళని తీసుకోవడానికి ఇంకా కొంచెం ఆలోచనలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
ఇప్పుడు BCY party ప్రకటించిన మేనిఫెస్టోని చూశాను కదా మేడం మీరు, అయితే ఈ మేనిఫెస్టోలో ఒక మహిళగా మీకు నచ్చిన అంశాలు ఏంటి?
మా నిరుద్యోగులకి ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు. రైతుకి సపోర్ట్ ఉంటామంటున్నారు, మహిళలందరికీ సపోర్ట్ ఉంటామంటున్నారు. ఇప్పుడు వచ్చిన పార్టీలంతా అవి ఇవి చెప్తున్నారు కానీ ఎవరు ఏం చేసింది లేదు. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, సేమ్ టైం అందరి కోసం ఈయన ముందుకు వచ్చారు కాబట్టి మనం సపోర్ట్ చేసి మన పార్టీని గెలిపించాలన్న ఉద్దేశంతో ఆయన మేనిఫెస్టో అంతా చూసాం మేము. ఆయన అధికారంలోకి రాకముందే చాలా చేస్తున్నారు, ఇంకా చేస్తారు మనం అవకాశం ఇస్తే అనే ఉద్దేశంతో మేము జాయిన్ అయ్యాము.
అంటే ఇప్పుడు ప్రజలు వచ్చి ఆయనకే మేము ఎందుకు ఓటేయాలి, ఈ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయాలంటే మీరేం చెప్తారు?
మా మేనిఫెస్టో చూడాలా, మన కోసం మన మనిషి అన్నది మనం థింక్ చేసామంటే ఖచ్చితంగా ఎందుకు వేయాలన్నది మన క్వశ్చన్లో ఆన్సర్ ఉంది మా. అంటే ఇప్పుడు వస్తున్నారు, చెప్తున్నారు, ఇంతవరకు చేసిన వాళ్ళు ఏంటనేది మనకు తెలుసును. కొత్త అవకాశం ఇస్తే ఆయన ఏం చేస్తారని ఇచ్చిన తర్వాతే కదా తెలుస్తుంది. వెయ్యాలా, ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలా. అంటే బలహీన వర్గాలకు అందరికి కూడా సపోర్ట్ చేసి నేను నిలబడతాను అంటున్నాడు కదా, కాబట్టి మనం ఖచ్చితంగా చేయాలా.
ఈ పార్టీకి సంబంధించి పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళిపోతున్నారు మీరు ఒక మహిళగా?
నేనైతే మహిళలకు ఉండే ఇబ్బందులు, సేమ్ టైం వీళ్ళు గృహిణులుగా ఉండే వాళ్ళకి కూడా జీవన ఉపాధి కలిగించాలి అన్నది ఒకటి చెప్పుండారు మేనిఫెస్టోలో కూడా. చదువు, ఉద్యోగము, ఆరోగ్యము ఇవన్నీ కంపల్సరీ మనుషులకు కావాల్సింది అదొక్కటే. దానికోసం ముందు పాటు పడతానంటుంటే మనం అవకాశం ఇచ్చి ఆ మేనిఫెస్టో నేను ప్రజల మధ్యలోకి తీసుకుని వెళ్తున్నా.
పార్టీ బలోపేతానికి ప్రజల్లోకి ఏ విధంగా మీరు వెళ్ళబోతున్నారు?
ఆల్రెడీ గ్రామ స్థాయిలో యువకులు, రైతులు, మహిళలు అన్ని విధాలుగా గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడం జరిగిందమ్మా. అలాగే ఈరోజు రేపట్లో కూడా కమిటీలు వేస్తున్నారు. ఆ కమిటీలు గిన పడితే ఇంకా వేగంగా శరవేగంగా 100% గ్రామ స్థాయిలోకి వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఎట్లాగో ఈ రోజు రేపు కమిటీలు ప్రకటిస్తారని చెప్తున్నారు. ఇన్ కేస్ ఆ కమిటీలో మీరు లేరనుకోండి, కమిటీలో లేమని చెప్పి బయటకు వచ్చేస్తారా, లేకపోతే ఆయనకి మీ వంతుగా సహాయ సహకారాలు అందిస్తారా?
ఒక సామాన్య కార్యకర్తగా కూడా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. యాక్చువల్గా మేము జిల్లా కమిటీలో, రాష్ట్ర కమిటీలోనే పదవులు ఆశిస్తున్నాము. అవి వచ్చినా రాకపోయినా గ్రౌండ్లో ఒక సామాన్య కార్యకర్తగా వర్క్ చేసుకుంటూ మా వంతు పార్టీకి 100% మేము న్యాయం చేయడానికి ఆలోచన చేస్తాము.
మిగతా పార్టీలు ప్రకటించిన మేనిఫెస్టోలకి ఈయన ప్రకటించిన మేనిఫెస్టోకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటారు?
మిగతా పార్టీలు ప్రకటించిన మేనిఫెస్టోలో 100కు 100 రకాలుగా అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. ఇంతకుముందు 10 సంవత్సరాలు పరిపాలించిన టీడీపీ కావచ్చు, 5 సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ అబద్ధాల హామీల వల్ల ఎంతోమంది అన్ని రకాల వర్గాల వాళ్ళు రోడ్డెక్కడం కూడా చూసాం. రీసెంట్గా అంగన్వాడీ వర్కర్స్ 40 రోజులుగా పైగా కూడా రోడ్డెక్కి ధర్నా చేయడం కూడా చూసాము. అవన్నీ అబద్ధపు హామీలండి. వాళ్ళకు కావాల్సిన వరకు వాళ్ళు వేలాది కోట్లు దోచుకోవడం, వాళ్ళు హ్యాపీగా ఉండడం, ఆస్తులు పెంచుకోవడం మాత్రమే జరుగుతుంది. సామాన్య జనాలను, మిగతా వర్గాలను అందరినీ రోడ్ల పాలు చేయడం కూడా జరుగుతుంది. మా మేనిఫెస్టో కూడా ఒకసారి పరిశీలించి చూడండి, అన్ని విధాలుగా అన్ని వర్గాలుగా న్యాయం చేకూర్చే విధంగా ఉంటుంది.
బీసీవై పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయాలి అని ప్రజలు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి వాళ్ళకి?
BCY party ముఖ్యంగా రామచంద్ర యాదవ్ గారు కూడా సామాన్య కుటుంబం నుంచి అతను వచ్చారు. పేద ప్రజల మనస్తత్వం తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన ఏ విధంగా ఉండేది, ప్రజలు ఈ యొక్క ప్రభుత్వం పైన ఉండేటువంటి వ్యతిరేకత తెలుసు. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే పీజీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఈ యొక్క గవర్నమెంట్ రద్దు చేసింది. పాత బకాయిలు కూడా ఇవ్వకుండా ఈ యొక్క గవర్నమెంట్ పేద విద్యార్థుల లైఫ్తో ఈరోజు చెలగాట మాడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే నిరుద్యోగ సమస్య, గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్ సక్రమంగా రిలీజ్ చేయడం లేదు. ఎక్కడ జాబ్ మేళా పెట్టినా వేలల్లో ఈరోజు విద్యార్థులు వస్తున్నారు, కానీ వాళ్ళకి తగినటువంటి ఉద్యోగ అవకాశాలు లభించడం లేదు. ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు BCY party అధ్యక్షులు వారు వారి యొక్క కష్ట నష్టాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా నిరుద్యోగ సమస్య కోసం కృషి చేసేందుకు జాబ్ మేళా సొంతంగా నిర్వహించారు. అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఇటువంటి వ్యక్తికి అవకాశం ఇస్తే రాబోయే రోజుల్లో మరింతగానో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగ సమస్య తీరుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల నుంచి కూడా విశేషమైనటువంటి స్పందన కూడా వస్తున్నది.
మీ పేరు, ఏ జిల్లా నుంచి వచ్చారు?
మేము కడప జిల్లా నుంచి పులివెందుల. నా పేరు నిర్మల.
ఓకే, బీసీవై పార్టీలో మీకు ఏం నచ్చి వచ్చారు?
ఆయన చేసే మంచి పనుల గురించి నచ్చి వచ్చినాం.
ప్రజల్లోకి ఏ విధంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు? అంటే ఆ మేనిఫెస్టోని చూసారా, అది ఎలా ఉంది?
బాగుంది, బాగా నచ్చింది మాకైతే.
మీకు నచ్చిన అంశాలు ఏమున్నాయి దాంట్లో?
అంటే అన్నీ అని కాదు కానీ ప్రతి ఒక్కటి బాగా ఆయన చేసే విధానము, ఆయన చెప్పే వాయిస్ తీరు, ఆయన చెప్పినటివి ఖచ్చితంగా చేస్తాడనే ధీమా అయితే మాకుంది. ఉంది కాబట్టి మేము దిగినాము.
ఇప్పుడు ప్రజలు వచ్చి ఎవరైనా బీసీవై పార్టీకి ఎందుకు వేయాలి ఓటు అంటే మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
అంటే ఆయన మంచి పనులు చేసేటప్పుడు ఆయన వైపే పోవాలి కదా, అందుకు ఓటేస్తాం మేము. ఓటేసి గెలిపించుకుంటేనే కదా మనం ప్రజలందరినీ ఆయన చూసుకుండేది. మనము ఎందుకు వేయాలని మనం వేయకుండా ఉంటే ఆయన ఎట్లా గెలుస్తాడు? గెలిస్తే ఆయన పాలన ఇది చేయాలి కదా మనం.
వచ్చారు.
మాది కడప డిస్టిక్ పులివెందుల మండలం, పులివెందుల నుంచి వచ్చామండి.
మీ పేరు?
మా పేరు రమాదేవి.
విధంగా ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు పార్టీ గురించి?
BCY party అంటే మెయిన్ ఫస్ట్ మాకు తెలియదండి. మేము చూసిన తర్వాత ఒక్కసారి మాట్లాడిన తర్వాత సార్ తోటి ఆయన అంటే మాకు అభిమానం, ఆయన మీద ఉన్న అభిమానంతో వెళ్ళాము. తర్వాత ఆయన చేసే మేనిఫెస్టోల గురించి, నిరుద్యోగుల గురించి కానీ, యువత గురించి కానీ, ఏ ప్రభుత్వం ప్రజెంట్ లేనప్పుడే ఈ విధంగా ఇచ్చారు కదా, నిరుద్యోగులకు యువతకు ఇచ్చారు, అందుకోసమని అది చూసాం. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ వచ్చేసి రైతు లేనిదే ఏది కాదు, రైతు వెన్నెముక లాంటి వాడు. రైతు గురించి అంత ఆలోచించి రైతు కుటుంబం నుంచి వచ్చి రైతు ఏ విధంగా కష్టపడితే ఎంత లాభాలు వస్తాయి, ఎంత నష్టాలు వస్తాయి అంత తెలిసిన వ్యక్తిని అంతగా ఆలోచించాడంటే మేము అవన్నీ మంచిగా చూసుకొని ఇలాంటి వ్యక్తి ముందుకు రావాలి, మనమందరం బ్యాక్ బోన్గా ఉండి నడిపించాలి.
మీ పేరు, ఏ జిల్లా నుంచి వచ్చారు?
నా పేరు మధుసూదన యాదవ్, నేను పులివెందుల నుంచి వచ్చాను.
పార్టీ బలోపేతానికి మీ వంతు కృషిగా ఏం చేయబోతున్నారు?
అంటే నేను పార్టీ మా ఆయన మేనిఫెస్టో వదిలినాడు కాబట్టి ఖచ్చితంగా అది ప్రజల్లోకి తీసుకొని పోయి మంచిగా మనం ఆయన చేసే అన్ని మార్గాలు చెప్పేసి ఆయన పిల్లల చదువు, రైతుల గురించి ప్రతి ఒక్క దాని గురించి బాగా బాధ్యతగా నేను చేస్తాను అని ముందుకు వచ్చినాడు, అందుకని చేస్తున్నాను.
అంటే గత ప్రభుత్వాలు కూడా చాలా వరకు మేనిఫెస్టోలు ప్రకటించాయి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటారు?
అంటే గత ప్రభుత్వం అని ఏం లేదు మేడం, ఇప్పుడు ఈయన అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉండి ప్రకటించవచ్చారు. ఈయన ప్రభుత్వం లేకుండా ఏ దానికి ఏ సంబంధం లేకుండా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి చేసినాడు కాబట్టి ఖచ్చితంగా నమ్మకంగా మాకు చేస్తాడని ఒక నమ్మకం కూడా ఉంది.
ఇప్పుడు ప్రజలు అడిగారు అనుకోండి మిమ్మల్ని, వెనకే ఓటు ఎందుకు వేయాలి అంటే మీరు ఏం చెప్తారు?
వాళ్ళు ప్రజలు అడిగిన దానికి మేము ప్రతి ఒక్కటి మన పిల్లల చదువులు కానీ, ఒక రైతు గురించి కానీ ఇట్లా ప్రతి ఒక్కదానికి ముందుకొచ్చి చేస్తా అంటే ఈయనకు ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం, ఇప్పుడు ఎన్నో పోయినాయి, ఇది ఒకటి చూసి చేద్దామని చేస్తాను.
మీ పేరు, ఏ జిల్లా నుంచి వచ్చారు?
మాది కాకినాడ జిల్లా. నా పేరు చొల్లంగి వేణుగోపాల్. నేను గతంలో సుమారు నాకు 35-40 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో తిరుగుతున్నాను.
మా అందరికీ బాగా నచ్చింది గతంలో బహుజన సమాజ్ పార్టీ అట్టడుగు వర్గాలకు సంబంధించిన పార్టీ అని మొత్తం సుమారు మొత్తం జీవితకాలం అంతా అందులో తీసాం. కానీ ఏ విధమైనటువంటి అభివృద్ధి నోచుకోలేదు, దాని తగ్గ రిజల్ట్స్ సాధించలేకపోయాము. నిరుత్సాహంతో ఉన్నాం, ప్రత్యామ్నాయం కోసం చూసాము. మాకు తెలిసి ఏదీ లేదు ప్రత్యామ్నాయం. బడుగు బలహీన వర్గాలకి ప్రత్యామ్నాయంగా ఏదైనా పార్టీ వచ్చిందంటే అది కేవలం ఈ భారత చైతన్య యువజన పార్టీ మాత్రమే. ఎందుకంటే ఆయన మా బాగుల కోసం, మా బతుకుల్లో మార్పు కోసం మొత్తం మాకు అన్ని విధాలుగా ఆయన తయారు చేసిన మేనిఫెస్టో చూస్తే ఒక తండ్రి చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి పెరిగే వాతావరణం, ఉద్యోగం తర్వాత అన్ని అడుగడుగునా మాకు ఏం అవసరం అవన్నీ కూడా ఆయన మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. విద్య, వైద్య రంగం అంటే విద్యలో ఆయన అట్లా ఫ్రీ ఎడ్యుకేషన్, కార్పొరేట్ స్థాయిలో ఎడ్యుకేషన్, KG to PG వరకు కూడా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకున్నాడు ఆయన. అదే రకంగా మహిళలకు ఎడ్యుకేషన్ వచ్చినట్లయితే ఉచితంగా వైద్య వృత్తి చదువుకోవాలంటే డాక్టర్ చదవాలంటే చాలా ఎక్స్పెన్సివ్, మహిళ అంతా ఉచితంగానే ఆయన మొత్తం అన్ని కూడా అంతా పొందుపరచడం జరిగింది. మాకు మా స్కాలర్షిప్లు కానివ్వండి, చదువుకున్న తర్వాత ఉద్యోగం రాకపోతే ఉద్యోగ భద్రత కోసం 2500 రూపాయలు ఉద్యోగం వచ్చే వరకు కూడా ఆయన ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
బీసీవై పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో చూసారా మీరు?
చూసాం మేడం.
ఎట్లా ఉంది?
ఇతర పార్టీల కంటే భిన్నంగా భారత చైతన్య యువజన పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుల వర్యులు రామచంద్ర యాదవ్ నగర్ ప్రవేశపెట్టిన ఎన్నికల మేనిఫెస్టో ప్రజలకు అనుగుణంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఎన్నికల మేనిఫెస్టో ప్రవేశపెట్టారు. ఈ ఎన్నికల మేనిఫెస్టో కూడా ప్రతి గ్రామంలో కూడా కర్నూలు జిల్లాలో తీసుకుపోయాము. ప్రతి పల్లెలో కూడా ఈ BCY party ఎన్నికల మేనిఫెస్టో పైన ప్రతి ఒక్కరు ఆకర్షితులయ్యారు. త్వరలోనే ఈ 2024 ఎన్నికల్లో వాళ్ళ మనసులో మాటని, వాళ్ళ ఓటుని BCY పార్టీకి వేసే అవకాశాలు కూడా 100% కనపడుతున్నాయండి.
అంటే ఎప్పటి నుంచో ఉన్న పార్టీలు కానీ, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానీ, అవి కూడా రిలీజ్ చేసే మేనిఫెస్టో. బీసీవై పార్టీకి వాటికి ఉన్న మేనిఫెస్టోలకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటారు?
చాలా భిన్నంగా ఉన్నాయి మేడం. ఇతర పార్టీల కంటే మా పార్టీ చాలా భిన్నంగా ఉంది. మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు, పిల్లలు చదివించుకోలేని స్తోమత లేని వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఉన్నత చదువు చదవాలని ఎంతో ఆశతో ఉన్నప్పటికీ చదివించలేని ఆర్థిక స్తోమత లేని వాళ్ళు కూడా కార్పొరేట్ విద్యను అందించే ప్రయత్నంలో భాగంగా ఒక అంశము పొందుపరిచారు ఎన్నికల మేనిఫెస్టోలో. అదేవిధంగా ఉచిత వైద్యం అంటే పేదలు, మారుమూల గ్రామాల్లో ఉన్న పేదలకు సరైన వైద్య సదుపాయాలు లేక ప్రైవేట్ హాస్పిటల్ అంటే డబ్బుతో కూడుకున్న పని, ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో చాలామంది కూడా మృత్యువాత గురిపడ్డారు మేడం. అందులో భాగంగానే ఆ సమస్యను కూడా దృష్టిలో పెట్టుకొని కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందించేందుకు కూడా ఎన్నికల మేనిఫెస్టో పొందుపరిచారు. అంతేకాకుండా ఎస్సీలకు కూడా 3 ఎకరాల పొలం ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు రైతులకు. తర్వాత ఎన్నికల్లో కూడా మహిళలకు సముచిత స్థానం కల్పించే విధంగా మిగతా పార్టీల వాళ్ళకంటే పార్లమెంటులో ఎక్కువ సీట్లు ఇచ్చే విధంగా కూడా ఆయన పొందుపరిచారు. ముఖ్యంగా యువతకు భరోసా ఇచ్చేందుకు ఆయన చాలా అన్ని విధాల ఆలోచనతో ముందుకు పోతున్నాడు. అందులో భాగంగానే 50,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు జాబ్ మేళ పెట్టి. దీంతో యువతకు కూడా BCY party అయితే మాకు అన్ని విధాలా అండగా ఉంటుందన్న ఆలోచనలో వారిలో మొదలైంది. ఆ యువతకు కూడా భరోసా కల్పించే అవకాశాన్ని కూడా భారత చైతన్య యువజన పార్టీ తీసుకుంటుందని మేము చెప్పగలుగుతున్నాం.
పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోని మీరు చూసే ఉంటారు. అంటే యువతకు సంబంధించి మేనిఫెస్టోలో ఏ రకమైన అంశాలు పొందుపరిచారు?
ఈరోజు చూసినట్టయితే ప్రస్తుతం ఉన్న పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అరాచకాలని, ఇబ్బందుల్ని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ మేళా తీస్తానని, మెగా డిఎస్సి అని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా జాబ్ మేళా తీస్తానన్నారు, మెగా డిఎస్సి అన్నారు. ఇవేమీ లేకుండా గ్రామానికి వాలంటీర్లను పెట్టి ఆయన చేస్తున్న అరాచకం గ్రామం నుండి సర్వే రూపంలో అతని దగ్గర మొత్తం గ్రామంలో ఉండే రిపోర్ట్ మొత్తం అతని దగ్గర దాచుకుంటూ గ్రామంలో ఉన్న యువతకి 5,000 రూపాయలు జీతం ఇస్తూ యువత అప్పులు చేసుకుంటూ ఈ యొక్క కుటుంబాన్ని నెట్టుకొస్తున్న పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా యువత అంతా గమనిస్తూ వస్తుంది. ఆయన చేస్తున్న అరాచకాలకు, ఆయన చేస్తున్న అక్రమాలకు కూడా చెక్ వేస్తే దిశ దగ్గరలో ఉందని తెలియజేస్తూ, అలాగే దిశ చట్టాన్ని ఒక చట్టం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడండి. అయితే ఒక్క కేసు కూడా మహిళలపైన ప్రతిరోజు ఏదో ఒక్క దగ్గర దాడులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క కేసులో కూడా కేసు కట్టిన విధం ఏదీ లేదని తెలియజేస్తూ, అలాగే రైతులను చూసుకుంటే భూములను సర్వే రీసర్వే అంటూ రైతులను ఇబ్బంది పెడుతూ వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను ఇంకా కుంగపరుచుకుంటూ వాళ్ళని పనుల్లోకి వెళ్లకుండా, అలాగే ప్రభుత్వ అధికారుల చుట్టూ తిప్పుకుంటూ రీసర్వే ఆన్లైన్ అంటూ ఈ యొక్క ప్రభుత్వం చేస్తుంది. ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క ప్రభుత్వం పట్టా పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి ఇస్తుంది. ఇది 100కి 100% తప్పని మేము తెలియజేస్తూ, ఎందుకంటే సన్నకారు రైతులు కష్టపడి శ్రమటూర్చి కొనుక్కున్న భూములు ఇప్పటివరకు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆ పట్టాదారుడు యొక్క ఫోటో ఉండేదే తప్ప ప్రభుత్వం అధికారి ఫోటో ఎవరిది ఉండేది కాదండి. అలాగే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవన్నీ సర్వే పెట్టుకుని ఈ యొక్క డేటా మొత్తం అతని దగ్గర ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం అల్లాకొల్లం చేస్తున్నారని తెలియజేస్తున్నామండి.
ఇక్కడి నాయకులైతే ఒకటే స్పష్టం చేస్తున్నారు, బీసీవై పార్టీకి తమ వంతుగా అనేక రకాలుగా ప్రజల్లోకి తమ పార్టీని బలోపేతం చేస్తామంటున్నారు. అట్లాగే రామచంద్ర యాదవ్ నెక్స్ట్ ప్రకటించే కమిటీల్లో కూడా తాము ఉన్నా లేకున్నా సరే అన్ని విధాల సపోర్ట్ అయితే ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఈశ్వర్తో మణిశ్రీ, Prime9 News, Mangalagiri.